ఈ బొగ్గు లారీలు కానీ యాష్ లారీలు కానీ
ఆగు ఆగు ఆగు, నువ్వు చెప్పడం కాదు చెప్పు.
కదా, ఉండు. కాంక్రీట్ బళ్ళు ఒకటండి, బొగ్గు బళ్ళు ఒకటండి, మాకు యాష్ బళ్ళు మూడు బళ్ళు
లారీలు ఒకటి చాలు. ఒకటి.
ఒకటమ్మా, మనం హిందూజా ఎన్టీపీసీ ఇల్లు అయితే మనం ఆపేయచ్చు, మన చేతుల్లో పని.
అవును సార్.
కానీ టౌన్ నుంచి పోర్టు నుంచి గాజువాక మీదకి వచ్చే లారీలకి మనకు అసలు కంట్రోల్ ఉండదు, మనకి కాదు అవి.
అవును సార్.
ఏం చేయాలంటే మనం చేయాల్సింది లాండ్ ఆర్డర్ చేయాలి, ట్రాఫిక్ పోలీసులు, పొల్యూషన్ వాళ్ళు. ఆల్టర్నేటివ్ రోడ్డు ఉందా చెక్ చేసి ఒక పని చేస్తానమ్మా, వారం పది రోజుల్లో ఆల్టర్నేటివ్ రోడ్డు అన్న ఇవ్వాలి, లేదు అంటే అప్ టు బ్రీము తడుపుకుని గుడ్డ కట్టుకుని
చెప్పండి.
లేదు సార్, మాకు
తడపొద్దు సార్, మాకు వద్దు సార్, ధూళి పట్టొద్దు.
చేస్తే పొల్యూషన్ లేకుండా జరిగితే కొన్ని రోజులైనా వారం అయినా ఇది అలౌ చేయాలి, లేకపోతే మొత్తం అక్కడ ఆపేసి వాళ్ళే చూసుకుంటారు. ఏం చేయాలి? ఆల్టర్నేటివ్ రోడ్డు చూడండి. పబ్లిక్ సఫర్
అసలు పిల్లలండి మా ఇల్లులండి.
ఎంఆర్ఓ గారు మీకు ఇవ్వండి సార్.
ఇదిగో ఎన్టీపీసీ
మీది
ఎన్టీపీసీ హిందూజా అనేది పల్లాగానే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయిపోతుంది, ఎందుకంటే పవర్ కావాలి కాబట్టి అని చెప్పి నాకున్న ఇబ్బందులు కూడా చెప్తున్నాను.
మీకు ఉంటాయి సార్.
కాకపోతే మిమ్మల్ని కష్టపెట్టేసి ఏదో రోడ్ల మీద అలా తిప్పేయాలని కాదు, డెఫినెట్గా ఆల్టర్నేటివ్ రోడ్డే రెమెడీ.
తిరుగుతూనే ఉంటారు కదా,
ఈ రోడ్డు కాకుండా ఏదన్నా ఏదన్నా బైపాస్ ఉందేమో చూడండి. వారం రోజులు వారం రోజులు పరిష్కారం
లంకెలపాలెం పక్క నుంచి ఉంది సార్. రమేష్ బాబు గారికి, రమేష్ బాబు గారికి
పడిపోతున్నారండి అక్కడ చూడండి, అలా చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. రోడ్డు రోడ్డు అయితే నేను నేను వేయిస్తాను, రోడ్డు ఇష్యూ కాదు. రోడ్డు ఇంకోటి కూడా ఉంది. మళ్ళీ షాపుల షాపుల కోసం నా దగ్గరకు వస్తారు. ఎందుకో చెప్పనా, ఇది పెద్ద రోడ్డు అవుతుంది.
అవును సార్.
కొన్ని షాపులు కూడా ఇబ్బంది అవుతుంది. డిపిఆర్ రెడీ అవుతుంది. అప్పుడే మీతో కూర్చోవటం దేనికి అనుకుని పెద్ద రోడ్డు అవుతుంది. ఇక్కడ నుంచి యలమంచిలి మీదుగా హైవే కలిపేయటానికి. అది ఏరే ఏరే కథ, అది ఏరే మాట్లాడుకుందాం.
లంకెలపాలెం పక్కెళ్ళి ఉంది సార్.
మాత్రం వారం రోజులు
మనకి బొగ్గు లారీలు అసలు వారం రోజులు టైం ఇచ్చారు కదా, వారం రోజులు టైం వల్ల
లంకెలపాలెం పక్కెళ్ళి
వారం రోజులు
ఇదిగోండి చూడండి ఎంత దొబ్బుతోనో
చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్.
హాస్పిటల్ కాటి వెళ్ళి
రోడ్డు చేయటం అనేది
ఉండండి, అప్పుడు సార్ ఏదో చెప్తారు కదా.
సార్ చెప్పి
నా చేతిలో పని. మీరు రోడ్డు కోసం రాశారు, కాలుష్యం గురించి రాశారు.
లారీలు ఆఫ్ చేయాలి సార్, రోడ్డు గురించి కాదు.
ఆఫ్ చేద్దామా? అదే నాకు
వాటర్ పరిష్కారం, తోటల పరిష్కారం వద్దండి, తోటల పరిష్కారం కావాలి.
మీరు ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు అక్కడికి వస్తారా?
అందరూ వస్తాం, అందరూ వస్తాం.
మాకు ఏదో కారణం చెప్పండి సార్.
రోడ్ల గురించి కాదు సమస్య.